Super star Mahesh కున్న క్రేజ్, ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గా గుంటూరు కారం సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నారు మహేష్. త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. సంక్రాంతి కానుకగా విడుదలైన గుంటూరు కారం సినిమా పది రోజుల్లోనే రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే తండ్రికి తగ్గట్లుగానే మహేష్ బాబు కూతురు సితారకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. sitara హీరోయిన్ అవ్వాలని ఆశపడుతోంది. ఇప్పటికే పలు ఇంటర్వ్యూల్లో ఆ విషయం చెప్పింది sitara. sitara సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. మహేష్ బాబు సాంగ్స్ను డాన్స్ చేసి ఆ వీడియోలను సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటుంది. ఆ వీడియోలకు విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. వేలల్లో కామెంట్స్, లక్షల్లో లైక్స్ వస్తున్నాయి. ఇంకా sitara యాడ్స్ కూడా చేస్తోంది. ఇటీవలే ఓ జ్యువెలరీ షోరూమ్ కోసం యాడ్లో నటించింది. ఆ యాడ్కు వచ్చిన రెమ్యూనరేషన్ను చారిటీకి ఇచ్చేసింది sitara. ఇక ఈ చిన్నారి సోషల్ మీడియా ద్వారా ఎంత సంపాదిస్తోందో తెలుసా? ఇన్స్టాలో సితారకు ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే sitara యూట్యూబ్ ఛానల్లోనూ పదివేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సోషల్ మీడియాలో బ్రాండ్స్, ప్రమోషన్స్ లాంటివి చేస్తుంది sitara. నెలకు sitara ఏకంగా ముప్పై లక్షల వరకు సంపాదిస్తోందని టాక్ వినిపిస్తోంది. సామాజిక కార్యక్రమాల్లోనూ చురుగ్గా ఉండే sitara తాజాగా ఆర్ఫన్ పిల్లలకు గుంటూరు కారం సినిమాను చూపించింది.